ఇప్పుడు మాట్లాడుతున్నారు బయటకొచ్చి. హ్మ్.
అప్పుడు కూడా చెప్పారు jagan కి.
హ్మ్.
కాకపోతే ఒకటి ఖాయం, ఇప్పుడు కొన్ని కొన్ని ప్రయోగాలు ఎట్లా ఉంటాయంటే చేస్తున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఒక సామాన్య పౌరుడిగా నేనైతే అది హర్షిస్తా.
హ్మ్.
ఎందుకు అంటే నేను వెళ్ళి నాయకుడి దగ్గర చేతులు కట్టుకుని ఉంచునేది ఏంది?
హ్మ్.
ఒక కౌన్సిలర్ దగ్గర, ఒక కార్పొరేటర్ దగ్గర చేతులు కట్టుకుని నుంచి నేను ఎందుకు చేయాలి?
హ్మ్.
ఒక కామన్ మ్యాన్గా అయితే నాకు అదే ఇష్టం, సచివాలయం ఉండటమే ఇష్టం, వాలంటీర్ ఉండటమే ఇష్టం.
హ్మ్. అదే. అవును. ఉండాలి.
కానీ రాజకీయ నాయకుడిగా అతనికి కష్టమైంది,
హ్మ్. లోకల్ అక్కడ అభ్యర్థి కష్టమైంది.
తనని పట్టించుకోలేదన్నది.
హ్మ్.
దానికి ఇంకేదన్నా ఆల్టర్నేటివ్ ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు మరి చంద్రబాబు గారు ఎందుకు ఓడిపోయారు? జన్మభూమి కమిటీల వలన ఓడిపోయారు.
అంతే కదా! అవును. హ్మ్.
ఇప్పుడు జన్మభూమి కమిటీలు డబ్బులు తీసుకోవడం వల్ల ఓడిపోయారు, మనం డబ్బులు తీసుకోలేదు కదా. ఇక్కడ ఏమవుతున్నదంటే నాకు అర్థమవుతున్నది, ఇప్పుడు వినబడుతున్నది ఏంటంటే, సాధారణంగా 40 ఏళ్ళకి ఓ మనిషిని పెట్టాం,
సేవ చేశారు. అవును.
వాళ్ళని మనం ఏం తిట్టలేం.
హ్మ్.
వాళ్ళు ఏదన్నా దురుసుగా ప్రవర్తించినా లేదా ఇది నీకు ఎట్లా రాదు నీకు ఎట్లాగా అన్నా మనమేం అనలేం.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళతో అవసరం కాబట్టి.
హ్మ్.
వాళ్ళ మీద వచ్చే కోపం మనసులో పెట్టుకుని ఎలక్షన్స్ అప్పుడు వేసారేమో.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఈ పథకం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కళ్ళకి ఎట్టుంటుందంటే